అపార్ట్మెంట్లో కార్ పార్కింగ్ విషయంలో తలెత్తిన వివాదంలో ఒక యువకుడిపై హత్యాయత్నానికి పాల్పడిన ఘటన విజయవాడకు సమీపంలోని యనమలకుదురులోని శివపార్వతి నగర్లో శుక్రవారం చోటు చేసుకుంది. పోలీసుల సమక్షంలోనే ఇరవై మంది యువకుడిపై దాడికి తెగబడగా వాళ్లు ఒకరు కత్తితో దాడి చేయటం గమనార్హం. ప్రత్యక్ష సాక్షుల కథనం ప్రకారం శివపార్వతి నగర్లోని ఒక అపార్ట్మెంట్లో రబ్బానీ అనే యువకుడు తన కుటుంబంతో కలిసి నివాసం ఉంటున్నాడు. అదే అపార్ట్మెంట్లో వీరయ్య అనే బయటి వ్యక్తి తన కారును పార్కింగ్ చేసుకుంటున్నాడు. పార్కింగ్ విషయంలో వీరయ్య, రబ్బానీ మధ్య శుక్రవారం వివాదం చోటు చేసుకుంది. దీంతో కొబ్బరి బొండాలు నరికే కత్తితో రబ్బానీపై వీరయ్య దాడి చేయటం అక్కడ సీసీ కెమెరాలో రికార్డయింది. దీంతో భయపడిన రబ్బానీ పరిగెత్తుకుంటూ తన ప్లాట్లోకి వెళ్లి తలుపులు వేసుకుని పెనమలూరు పోలీసులకు సమాచారం ఇచ్చారు. దీంతో హుటాహుటిన పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. దీంతో ప్లాట్ నుంచి రబ్బానీ బయటకు రాగా అక్కడే ఉన్న వీరయ్య, అతని అనుచరులు ఇరవై మంది రబ్బానీపై మూకుమ్మడిగా దాడికి పాల్పడ్డారు. ఆ సమయంలో పోలీసులు ఉన్న దాడికి పాల్పడటంతో రబ్బానీతో పాటు అపార్ట్మెంట్ పోలీ అపార్ట్మెంట్ వాసులు పరుగులు పెట్టారు. ఈ ఘటనలో రబ్బానీకి తీవ్ర గాయాలవ్వడంతో పోలీసులు విజయవాడలోని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటనపై బాధితుడు ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా పెనమలూరు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
హలో సార్, నమస్కారం అండి. నా పేరు రబ్బానీ అండి, సైద్ రబ్బానీ. నేను ఇదే సింధు హైట్స్లో వన్ జీరో త్రీలో ఉంటున్నానండి, యనమల కుదురు. సో నాకు నిన్న శుక్రవారం ఒక ఇన్సిడెంట్ జరిగిందండి. మాకు ఇక్కడ ఏంటంటే పా కార్ పార్కింగ్ చాలా సమస్యగా ఉందండి. అందరికీ సమస్య. ఒక కార్ తీయాలంటే నాలుగు కార్లు తీయాలి, ఒక కారు పెట్టాలంటే రెండు కార్లు పెట్టాలి, అలా ప్రాబ్లం ఉందండి.
ముప్పై ఫ్లాట్లు ముప్పై కార్లు.
అది అది థర్టీ ఫ్లాట్స్కి థర్టీ కార్ పార్కింగ్ ఇచ్చేసాడండి.
ఉమ్.
మొత్తానికి థర్టీ ఫ్లాట్స్ థర్టీ ఫ్లాట్స్కి ఇచ్చేసారు. ఒకళ్ళు తీయాలంటే ఒకళ్ళు పెట్టి పెట్టుకోవాలి, చాలా ఇబ్బంది పడుతున్నామండి. ఆ విషయం నేను బిల్డర్ గారికి నేను అడిగితే అతను కక్ష పె పెట్టుకున్నాడు.
ఉమ్.
అంటే ఇలా చేయకూడదు కదండి, మూవింగ్ లేనప్పుడు పార్కింగ్ ఇవ్వకూడదు కదా అని చెప్తే దానికి అతను కక్ష పెట్టుకొని, అంటే నేను కొంచెం అవేర్నెస్ చేస్తాను అనమాట.
ఉమ్.
చేసేయటం వల్ల అతను కక్ష పెట్టేసుకున్నాడు. అది వన్ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి జరుగుతుందండి. నాకు తనకి గొడవలు వన్ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి జరుగుతుంది. నా మీద కక్ష పెట్టేసుకున్నాడు, బాగా కక్ష పెట్టేసుకున్నాడు. అది రీసెంట్గా నిన్న శుక్రవారం రోజున నేను యాక్చువల్గా గే మాకు వాచ్మెన్ లేడు, గేట్ తీసి గేట్ వేసుకోవాలి. అది నేను గేట్ తీసుకొని నా కార్ తీసుకొని నేను బయటకు వెళ్తుంటే అతను వేరే పక్కన వాచ్మెన్ చేత నా గేటు మూయించేశాడు. అది మళ్ళీ నేను చూసి నేను అడిగాను, నా కార్ తీస్తున్నాను, మళ్ళీ నువ్వు గేటు ఎలా వేస్తావు అంటే ఈలోపు వీరయ్య గారు వచ్చేసేసి గొడవ చేయటము, నన్ను తిట్టటము, నన్ను కొట్టడం అంతా జరిగిపోయిందండి. జరిగి జరిగిపోయి మళ్ళీ అది కాకుండా నా మీదకి మళ్ళీ కత్తి తీసుకొని వచ్చారండి. అంటే కక్ష అంటే కావాలని చెప్పి ఇది నాతో కావాలని గొడవ పెట్టుకొని కావాలని చెప్పి చే చేశారనమాట. కత్తి తీసుకొని వచ్చి నన్ను మళ్ళీ చంపడానికి మళ్ళీ ప్రయత్నించారండి. ప్రయత్నించితే నేను ఇంట్లోకి వెళ్ళి దాక్కున్నాను. దాక్కున్న తర్వాత నా ఇంట్లోకి వచ్చి తలుపులు పగలగొట్టి ఇటుకరాయి తీసుకొని తలుపులు పగలగొట్టి గుమ్మం పగ పగలగొట్టడానికి ట్రై చేశారండి.
నేను అక్కడికి రాలేదు. వందకి కాల్ చేశాను, కానిస్టేబుల్ వచ్చారు. కానిస్టేబుల్ వచ్చిన తర్వాత మా మా ఫ్రెండ్స్ వచ్చారని చెప్పి నేను తలుపు తీస్తే నా మీద ఉమ్మడిగా మొత్తం నా ఇంట్లో చొరబడిపోయి నన్ను లాక్కొని వచ్చేసేసి ఆ కానిస్టేబుల్ ముందే నన్ను కొట్టేసేసారండి. ఒక డిపార్ట్మెంట్ మా మనిషి ఉన్నాడని కూడా చూ చూడకుండా నన్ను అందరూ కలిసి ఇరవై మంది అండి, ఇరవై మంది పాతిక మంది దాకా ఉంటారు, మొత్తం ఉమ్మడిగా ఒకేసారి దాడి చేసే చేసేసారండి. దాడి చేసేసి నన్ను ఎలా కొట్టారంటే చూ చూడండి సార్ ఎలా కొట్టాడు మొత్తం. ఇక ఇక్కడ పళ్ళంతా అసలు ఇక్కడ నేను హాస్పిటల్కి వెళ్ళి ఎక్స్రే తీ తీపిచ్చానండి. అక్కడ ఇక్కడ బోన్స్ ఫ్రాక్చర్ అయిందని చెప్పారు సార్. సో అంత దా దారుణంగా అంటే వాళ్ళు అంతా ఇక్కడ రౌడీస్ అంట సార్, నాకు తె తెలీదు ఆ విషయము. తర్వాత అలా జరిగింది సార్. తర్వాత నా కారు కూడా ప పగలగొట్టారు సార్. ఎలా పగలగొట్టారో చూడండి. అవన్నీ నాకు విజువల్స్ ఉన్నాయి సార్. ఈ ఈ ఇవన్నీ నా దగ్గర విజువల్స్ ఉన్నాయి సార్. వీళ్ళు కత్తి తీసుకొచ్చింది, నా కార్ పగలగొట్టింది, మా ఇంట్లోకి చొరబడింది, ఉమ్మడిగా నా మీద మూకబాయిగా నా మీద పడి కొట్టటము, ఇవన్నీ వి విజువల్స్ ప్రతి విజువల్స్ ఉన్నాయి సార్. మీరు కావాలంటే చెక్ చేసుకోవచ్చు, ప్రతి విజువల్ ఉంది సార్. అతను కత్తి తీసుకురావటం, నన్ను కొట్టడం, నన్ను చంపడానికి ప్రయత్నించడం, పైకి వెళ్ళి నా మా ఇంటి మీద దాడి చేయటం, నా ఫ్లాట్ మీద పగలగొట్టడం, నా కార్ పగలగొట్టడం, అందరూ ఇరవై మంది కలిసి నన్ను ఉమ్మడిగా కొట్టడం, అన్ని విజువల్స్ ఉన్నాయి సార్. అన్నీ అన్నీ మీకు మీకు నేను సబ్మిట్ చేస్తాను సార్, అన్నీ మీకు సబ్మిట్ చేస్తాను.
అన్నీ మీకు ఇస్తాను విజువల్స్ అన్ని.
నాకు దయచేసి నాకు వీరయ్య గారి నుంచి, వీరయ్య అనుచరులు నుంచి నన్ను రక్షించండి. నాకు ప్రా ప్రాణహాని ఉంది.
పేర్లు పేర్లు
వాళ్ళ మెయిన్ వచ్చేసి వీరయ్య బిల్డర్ అండి. వాళ్ళ అనుచరులు వచ్చేసేసి శివయ్య, మల్లికార్జునరావు గారు,
డాక్యుమెంట్ రైటర్
డా document writer Sai and Subrahmanyam అండి. సుబ్రహ్మణ్యము, శివయ్య వాళ్ళిద్దరూ నాన్న కొడుకండి. వాళ్ళు నన్ను చాలా దారుణంగా కొట్టారండి. మల్లికార్జునరావు గారు కూడా నన్ను చాలా బాగా కొట్టారండి. శివ ఈ ఇతనైతే మన వీరయ్య బిల్డర్ గారు వీర వీరయ్య అయితే చాలా అసలు నాకు కొంత కొంతలో మా ఆవిడ కనుక నన్ను లాగకపోతే, పక్కకు లాగకపోతే నా భుజం తెగిపోయేదండి. అటాక్ చేసేసి నన్ను, అంటే ఇక్కడ ఈ పార్కింగ్ విషయంలో ఈయన్ని తప్పించేస్తే ఇంకా ఎవరు పార్కింగ్ గురించి మాట తీరు, ఎత్తరు అని చెప్పి కక్ష కట్టేసుకొని అది ఈ పని చేస్తే ఇది జరిగిద్ది అని చెప్పి అతను నా నా మీద అటాక్ చేశాడండి. దయచేసి నన్ను కాపాడండి సార్, న్యాయం చేయండి.
న్యాయం చేయండి. ఇంట్లో ఆడవాళ్ళను కూడా అసభ్యంగా దూషించారని.
దూషించారండి. ఆ డాక్యుమెంట్ రైటర్ సాయి అనే అతను మా మేము తలుపులు తీయలేదు కండి, అక్కడ నుంచి తీవే తీవే అని చెప్పి చాలా అసభ్యంగా మాట్లాడాడు. తర్వాత ఉమ్మడిగా కలిసి కిందకు లాక్కొచ్చారు కదండి. ఆ లాక్కొచ్చినప్పుడు ఫస్ట్ దీన్ని కొట్టండి, ఫస్ట్ దీన్ని దీన్ని వేసేసేయండి అని చెప్పి చెప్పి మా మిస్సెస్ని చాలా దారుణంగా, అంటే ఆ పదజాలం నేను వాడలేను, అంత దారుణంగా తిట్టాడండి.
దానివల్ల ప్లీజ్ మమ్మల్ని, మా కుటుంబాన్ని కాపాడండి. మాకైతే హండ్రెడ్ పర్సెంట్ మా ప్రాణహాని అయితే ఉందండి. చంపేస్తారండి వాళ్ళు, మమ్మల్ని కంపల్సరీగా చంపేస్తారు. ఎందుకంటే ఇక్కడ లోకల్ పలుకుబడి అంతా వాళ్ళకు ఉందండి. దయచేసి మమ్మల్ని కాపాడండి.